ఉండి నియోజకవర్గం ఆకివీడు నుంచి అయితే నేను రావడం జరిగింది. నా బాబు షేక్ సోహెబ్ ఎంబీబీఎస్ చదువుకోవడానికి విదే విదేశీ విద్యా దీవెన పథకం ద్వారా అల్ అరాబీ కజకిస్తాన్ దేశంలో అల్ ఫరాబీ అనే కాలేజీలో కజకిస్తాన్ అనే దేశంలో అక్కడ ఎంబీబీఎస్ చదవడానికి చదవడానికి వెళ్ళారు. ఆ క్రమంలో అయితే మనం రెండు సంవత్సరాల నుంచి మా బాబును అక్కడే చదివిస్తున్నాము. అక్కడ గత ప్రభుత్వంలో అయితే మనకి ఫస్ట్, సెకండ్, థర్డ్ అలాగే సెమిస్టర్ ద్వారా అయితే మనకి మనకి ఏవైతే ప్రభుత్వం ప్రకటించిందో విదేశీ విద్యల ద్వారా మనకి అందుబాటులో ఉండే చదువులకి డబ్బులు ఏవైతే ప్రకటించిన ప్రభుత్వం అవి వచ్చాయి. తర్వాత రెండు సంవత్సరాల నుంచి అయితే గత ప్ర ఈ ప్రభుత్వంలో అయితే మనకి ఆ రుణం ఏదైతే వస్తుందో మనకి స్కాలర్షిప్ చదువుల పిల్లలకి అదైతే రావడం లేదు. దీనివల్ల అయితే మనం చాలా ఆవేదన పొందుతున్నామండి. అప్పులు చేసి మన పిల్లలకి మనకు అంత స్తోమత లేకపోయినా సరే మన పిల్లలు ఇష్టం మీద మనం అంత దూరం పంపించాము. దూరమైనా సరే పిల్లల భవిష్యత్తు బాగుంటుందని చెప్పి మనం అంత దూరం పంపించాం మన పిల్లలకి. మన వల్ల కాకపోయినా సరే, మన స్తోమత లేకపోయినా సరే ప్రభుత్వం మాకు సహాయం చేస్తుంది కదా, ఆ సహాయాన్ని పొంది మా పిల్లల భవిష్యత్తుని మరి మా ఎంతోమంది పిల్లల భవిష్యత్తు కూడా ముందుకెళ్తుందని చెప్పి ప్రభుత్వాన్ని నమ్ముకుని మేము ఈ చదువులు ఈ పిల్ల మన పిల్లలకైతే ఈ చదువులో దింపడం జరిగింది. యాక్చువల్గా అయితే మా స్తోమత కాదండి, ఎంబీబీఎస్ చదివించిన స్తోమత మాకు లేదు, కానీ ప్రభుత్వం సహాయం చేస్తుంది కదా అని ఒక కేవలం ఒక కారణం వల్ల మా పిల్లలు కూడా బాగా చదువుతున్నారు కదా అందుకనే మనం ముందుకు వెళ్ళామండి. కానీ రెండు సంవత్సరాల నుంచి అయితే మనకి ప్రభుత్వం అయితే మనకి సహాయం చేయట్లేదు. దానివల్ల మేము అప్పులు పాలైపోయి వడ్డీలకు తెచ్చుకుని బయట నుంచి ఆ వడ్డీలు కట్టలేక చాలా అయితే మనం ఇబ్బంది పడుతున్నాము. దయచేసి మన విద్యాశాఖ మంత్రి ఏదో మన నారా లోకేష్ గారు దీన్ని స్పందించి మా అందరికీ ఇది మంజూరు చేయాలని, ఈ ఏవైతే మన ప్రభుత్వం అయితే మనం ప్రకటించిందో ఈ జీవో నెంబర్ చూశారు కదా, జీవో నెంబర్ థర్టీ నైన్ చూడండి.
Okay okay.
ఈ జీవో నెంబర్ ద్వారా మనకి ఏవైతే గృహ ప్రభుత్వం అయితే ప్రకటించిందో మన నారా చంద్రబాబు నాయుడు గారు మన పాదయాత్రలో కూడా చెప్పారు, విదేశీ విద్యా దీవెన మనం కంటిన్యూ చేస్తామని చెప్పి. అదే మేము అడుగుతున్నామండి, అంతకు మించి మేము అడగట్లేదు. ఎందుకంటే మనం చాలా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాము. ముందు ముందు కూడా ఇంకా మూడు సంవత్సరాలు చదువు ఉందండి. మన పిల్లలు కనుక తిరిగి వచ్చేస్తే కనుక మేము అడుక్కునే పరిస్థితులు వచ్చేస్తామండి, ఆత్మహత్యలు కూడా చేసుకునే పరిస్థితులు మాకు వచ్చేస్తాయండి. అలాంటి పరిస్థితి రాకుండా మన ప్రభుత్వం సహాయం చేయాలని నేను మనసారా కోరుకుంటున్నాను. మన నారా చంద్రబాబు గారికి అలాగే మన నారా లోకేష్ గారిని మనం కోరుకుంటున్నామండి. దయచేసి ఈ విన్నపాన్ని మీరు సగౌరవంగా ఆహ్వానించాలని మేము కోరుకుంటున్నామండి.